ప్రాణం మీదే అయినప్పుడు రక్షించుకోవాల్సిన బాధ్యత మీదేనని జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత పేర్కొన్నారు. తూర్పుగోదావరిలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్పై అవగాహన కోసం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులందరూ హెల్మెట్ను తప్పనిసరిగా వినియోగించాలని, వాహనాలు నడిపే వారు ట్రాఫిక్ నియమాలు పాటించాలని సూచించారు. వేగం కంటే ప్రాణం విలువైందని తెలిపారు. జిల్లా రవాణా శాఖ అధికారి కెవి కృష్ణారావు మాట్లాడుతూ రహదారి ప్రయాణాల్లో ఎక్కువ మంది ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేని కారణంగా మృత్యువాత పడుతున్నారన్నారు. చట్ట ప్రకారం ద్విచక్ర వాహనదారులందరూ తప్పనిసరిగా హెల్మెట్ వినియోగించుకుని తమ ప్రాణాలను ప్రమాదాల బారి నుండి రక్షించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జె నరసింహులు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె ప్రకాష్ బాబు, జిల్లా రవాణా శాఖ అధికారి కెవి కృష్ణారావు, జిల్లా అదనపు న్యాయమూర్తులు, సీనియర్ సివిల్ జడ్జిలు, జూనియర్ సివిల్ జడ్జిలు, బార్ కౌన్సిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మెంబర్లు, న్యాయవాదులు, ట్రాఫిక్ సిబ్బంది, పారాలీగల్ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ట్రాఫిక్ రూల్స్ ను పాటించండి, హెల్మెట్ ను ధరించండి.
గౌరవ సుప్రీంకోర్టు వారు రిట్ పిటిషన్లో ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము అందరూ కూడాను టూ వీలర్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ హెల్మెట్ అనేది తప్పనిసరిగా ధరించాలి అని చెప్పి డైరెక్షన్స్ ఉన్నాయి. దానిలో రెండు రకాలుగా మనకి లాభం చేకూరే విషయాలే. ఒకటి ఏంటంటే బండి కొనుక్కునేటప్పుడే దాన్ని కనుక తీసుకుంటే బండితో పాటుగా వాళ్ళు కన్సెషన్ కూడా ఇస్తున్నారు, హీరో హోండా షోరూమ్ వాళ్ళు కానీ ఏ షోరూమ్ వాళ్ళు అయినప్పటికీ కూడా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆ శిరస్త్రాణం ధరించడం మూలంగా మనకి అంటువర్డ్ ఇన్సిడెంట్ ఏదైతే రోడ్డు పైన యాక్సిడెంట్ జరగడం మూలంగా కానీ కింద పడిపోవడం మూలంగా కానీ తలకి బలమైన గాయాలు అయ్యే అవకాశం కూడా చాలా తగ్గుతుందని చెప్పి మన మంచి మనకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే గౌరవ సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది.